Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొర్రపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరిచెదవు. కీర్తనల గ్రంథం యాభై అధ్యాయం పదిహేనవ వచనం. ప్రియులారా గమనించాలి, మనకు ఆపద వచ్చినప్పుడు ఎవరినన్నా సహాయం అడిగితే ఎంత విడ్డూరంగా మాట్లాడతారు కదా అంతా కూడాను. కానీ దేవుడు అలా కాదు. ఆపత్కాలం నువ్వు మొరపెట్టు, ఆపద వచ్చినప్పుడు నాకు ప్రార్థించు, అప్పుడు నేను నిన్ను విడిపిస్తాను, నీవు నన్ను మహింపరుస్తావు. హల్లెలూయా. ఇది ఖచ్చితం అన్నమాట. మన జీవితంలో చాలాసార్లు జరిగి ఉంటాయి. కాబట్టి ఆపద వచ్చినప్పుడే కాదు కానీ అన్ని వేళలా కూడా దేవుని నామాన్ని మొరపెడుతూ దేవుని నామాన్ని మహింపరుస్తూ స్తుతింతూ ఉందాం. స్తోత్రం దేవా, సర్వోన్నతుడా, ఈ వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో ఆపదల్లో ఉన్నారు దేవా. అందరూ నీకు మొరపెడుతున్నారు, నువ్వు వాళ్ళని విడిపిస్తున్నావు, వారిని గొప్ప చేస్తున్నావు, వారంతా నిన్ను మహింపరుస్తున్నారు. అలా చేసినందుకు ఈ యొక్క వాగ్దానాన్ని బట్టి నీకు వందనము చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నామా పరమ తండ్రి, ఆమేన్.